హాయ్ ఆల్, bangalore లో climate అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో అసలు చెప్పలేము. ఇంట్లో ఉన్నప్పుడేమో ఫుల్ గా ఎండ అయితే కాస్తుంది, బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ గా వర్షం పడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నానా, హస్బెండ్ డ్యూటీల వల్ల చాలా రోజుల నుంచి బయటకైతే వెళ్ళలేదు. movie ki వెళ్దామని ఇలా వచ్చామో లేదో ఫుల్ గా అయితే వర్షం అండి. అవతల రోడ్ నుంచి అవతల రోడ్డుకి వెళ్ళేసరికి ఫుల్ గా అయితే మేము తడిచిపోయామండి. టెన్ మినిట్స్ అయితే లేట్ కూడా అయింది. బట్ మూవీ అయితే లక్కీగా స్టార్ట్ అయితే చేయలేదు. మేము వెళ్ళినసరికి స్టార్ట్ అయితే చేశారు. సో ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళి సీట్లో అయితే కూర్చుని పోయాం. వెళ్ళి కూర్చున్నాం. ఇంకా సినిమా అయితే స్టార్ట్ చేశారు. నేనైతే ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడం ఇది సెకండ్ మూవీ అండి.
సో
చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది. ఫస్ట్ డే వచ్చాము, మూవీ ఎలా ఉంటుందో అనుకున్నాము.
ఇదంతా
అంతా చెప్తున్నాను కానీ అసలు ఏ movie ki వచ్చామో చెప్పలేదు కదా. అదేనండి భైరవ మూవీ. అసలు మంచు మనోజ్ క్యారెక్టర్ గానీ, నారా రోహిత్ క్యారెక్టర్ గానీ, బెల్లంకొండ శ్రీనివాస్ క్యారెక్టర్ మాత్రం ఆసమ్ అండి. ఇది కూడా చాలా గ్యాప్ తీసుకుని అయితే ఈ మూవీ చేశారండి. చాలా బాగుంది మూవీ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి movie ki వెళ్ళేందుకు. మా హస్బెండ్ స్నాక్స్ అయితే తీసుకొస్తారు ఇంటర్వెల్ లో. బట్ ఈసారి నేను వెళ్ళాను, ఆ రేట్లు చూసి అయితే బుర్ర పాడైపోయింది. అంతేనండి వీడియో, బాయ్.